అసలు జీవితంలో ఒక వ్యక్తి అటు మగవారు కానీ అమ్మాయిలు కానీ వారికి వివాహం తొందరగా జరగాలన్నా, వివాహం తర్వాత వారి యొక్క జీవితం ఆనందమయంగా ఉండాలన్నా శుక్రగ్రహం యొక్క అనుకూలత తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా సంతాన విషయంలో మరి తొందరగా సంతానం కలగాలన్నా, కొంతమందికి ప్రథమ సంతానం తరచుగా అబార్షన్స్ అవ్వడం జరుగుతుంటుంది. మరి కొంతమందికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతుంటారు. ఈ విధంగా కారణం కూడా శుక్రగ్రహమే కారణం అవుతూ ఉంటుంది. అలాగే మనిషిలో ఉన్నటువంటి, అతనిలో ఉన్నటువంటి టాలెంట్ అటు మ్యూజిక్లో కానీ, విద్యలో కానీ, ధన సంపాదనలో కానీ, మరి అతను జీవితంలో ఒక వ్యక్తిగా సుఖంగా జీవించాలన్నా, వారికి వాహన సౌఖ్యం ఉండాలన్నా, అలాగే స్త్రీల వల్ల అనుకూలత ఉండాలన్నా, అలాగే మదరు, సిస్టరు, భార్య వీరి వల్ల కూడా చక్కగా వాళ్ళకి అనుకూలత ఉండాలన్నా, వారి యొక్క సహకారం ఉండాలన్నా శుక్రుని యొక్క అనుగ్రహం తప్పనిసరి. సో అలాగే జీవితంలో వారు ఒక ఖరీదైనటువంటి వాహనంలో తిరగాలన్నా, సంపాదించిన ధనాన్ని చక్కగా అనుభవించాలన్నా కూడా శుక్రుడు తప్పనిసరిగా ఉంటాడు. అంటే కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి శుక్రుడు వాళ్ళకి కంపల్సరీగా బలంగా ఉంటేనే వాళ్ళు వారి యొక్క వృత్తిలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే సంగీతం, నాట్యం, ఏ కళలో కూడా వ్యక్తికి రాణింపు ఉండాలన్నా కంపల్సరీగా శుక్రుడు బలం వారి జాతకంలో ఉండాలి. అంటే శుక్రుడు బలంగా ఉండడం అంటే స్వక్షేత్రంలో ఉండడం కానీ, ఉచ్చులో ఉండడం కానీ, అలాగే మిత్రక్షేత్రంలో ఉండడం వల్ల బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు మరి వృషభ రాశిలో స్వక్షేత్రంలో ఉండడం అన్నది కొన్ని రాశుల వారికి చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు కూడా ఎటువంటి పాపగ్రహంతో కలిగకుండా సింగిల్గానే రాశిలో ఉండడం వల్ల చాలా వరకు నిశ్చలంగా మంచి ఫలితాలు ఇవ్వడానికి కారణమవుతూ ఉంటుంది. అలాగే సింహరాశి వారికి దశమ స్థానంలోకి వచ్చినటువంటి శుక్రగ్రహం పర్టికులర్గా ఈ రాశి వారికి మాలవ్య మహాపురుష యోగం అనే యోగం ఈ నెల రోజుల పాటు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఇటువంటి యోగం దశమ స్థానంలో ఏర్పడినప్పుడు జాతకుడికి వృత్తిపరమైనటువంటి అభివృద్ధి చాలా ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. అది జూన్ 29 నుంచి జూలై 28 వరకు సుమారుగా ఉంటుంది అటు ఇటు. అయితే ఈ యోగ ప్రభావం వల్ల జాతకుడికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కంపల్సరిగా వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఆల్రెడీ వృత్తిలో ఉన్న వాళ్ళకి వృత్తిలో గౌరవం, హోదా పెరిగే అవకాశం ఉన్నది. అలాగే ఇది ఎక్కువగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా ఈ కన్స్ట్రక్షను, ఈ బిల్డర్సు, రియల్ ఎస్టేట్ సంబంధించిన వృత్తుల్లో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా వారి యొక్క వృత్తిలో అభివృద్ధి రావడం జరుగుతుంది. జూలై 26 తర్వాత కూడా ఈ సింహరాశి వారికి ఒక అద్భుతం జరగబోతుంది. ఈ దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు 11వ స్థానంలోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి గురుగ్రహంతో కలియడం జరుగుతుంది. సుమారుగా అదొక నెల రోజుల పాటు మీకు విశేషమైనటువంటి ఆర్థిక అభివృద్ధి రాబోతుంది. రెండు శుభగ్రహాలు ఒక శుభగ్రహ స్థానంలో రావడం వల్ల ఇది ఎస్పెషల్లీ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అనూహ్యమైనటువంటి ధన సంపాదన రాబోతుంది. అలాగే వారి జీవితంలో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులతో మీకు స్నేహం ఏర్పడడం కానీ, వారి యొక్క పరిచయం లేదంటే వారి యొక్క కోరికలు అంటే వారితో వారు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే 11వ స్థానంలో రెండు శుభగ్రహాలు వచ్చినప్పుడు కంపల్సరీగా మీకు మీ మనసులో ఉన్నది ఏదైతే అనుకూలత ఉందో అది నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అంటే అప్పుడు అది నెరవేరాలంటే ప్రస్తుతం మనం ఈ దశమ స్థానంలో శుక్రగ్రహ ప్రభావం వల్ల ప్రయత్నం అన్నది చేయవలసి ఉంటుంది. అంటే శుక్రుడు దశావతారాల్లో పరశురామ అవతారానికి ప్రతీకగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మాలవ్య మహాపురుష యోగం కూడా జాతకుడికి విశేషమైనటువంటి ధైర్య సాహసాలు రావడం జరుగుతూ ఉంటుంది. పూర్వం అయితే యుద్ధాలు అవి చేసి రాజ్యాలను ఆక్రమించుకొని సంపాదిస్తూ ఉండేవారు, వాళ్ళు విస్తరణ చేసుకుంటూ ఉండేవారు. పరశురాముడు కూడా అలాగే మొత్తం భూభాగాన్ని జయించడం జరిగింది. తర్వాత అది వేరే రాజుకి ఇవ్వడం జరిగింది. మొత్తం ఏదైనా ప్రస్తుతం మీరు భూమి కానీ స్థిరాస్తి కానీ సంపాదించడానికి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి మీకు చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ ఈ దశమంలో ఉన్నటువంటి శుక్రుడు చతుర్థాన్ని కూడా వీక్షిస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే ఈ సమయంలో మీరు గృహానికి సంబంధించినటువంటిది ఏదైనా సొంత గృహం ఏర్పాటు చేసుకోవడం కానీ, కొంతమంది ఈ ప్రభుత్వ అధికారులకు రాజకీయ నాయకులకు ఈ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి క్వార్టర్సు అలాంటివి కూడా అలర్ట్ అవుతుంటాయి. వాహన సౌఖ్యం లభిస్తూ ఉంటుంది. విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. అలాగే తృతీయాధిపతి కూడా శుక్రుడు అవడం వల్ల ఎస్పెషల్లీ మీ తర్వాత జన్మించిన వాళ్ళకి కానీ మీ తోడ పుట్టిన వారికి కానీ గొప్ప అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే తృతీయాధిపతి దశమ క్షేత్రంలో స్వక్షేత్రగతుడై ఈ యోగంలో, ఈ మాలవ్య మహాపురుష యోగంలో ఉండడం వల్ల మీ తర్వాత జన్మించిన వారికి కానీ మీ స్నేహితుడికి కానీ ఒక గొప్ప పదవి కానీ అవకాశం కానీ రావడం జరుగుతూ ఉంటుంది. సో కామన్గా ఈ శుక్రుడు దశమ స్థానంలో ఉన్నప్పుడు ఎక్కువగా మీరు ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో కానీ, విహార వినోద యాత్రల్లో కానీ, ఏదైనా శుభకార్యంలో కానీ పాల్గొనడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే వృత్తి సంబంధించిన విషయాల్లో కూడా గతంలో కన్నా ఎక్కువ అనుకూలత ఏర్పడడం వల్ల అటు మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, లేదంటే ఫైనాన్స్ సంబంధించిన రంగంలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా వాళ్ళ వృత్తిలో ఒక అదనపు గ్లామరు యాడ్ అయ్యి ఆటోమేటిక్గా మీరు దాన్ని జనరేట్ చేసుకొని ఎక్కువ కలర్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. అంటే గతంలో ఒక సాధారణ వాహనం మీద తిరుగుతున్నటువంటి మీరు దాన్ని ఇంకా హై క్వాలిటీ ఉన్నటువంటి వాహనాల మీద తిరగడం, హై క్వాలిటీ ఉన్నటువంటి హోటల్స్లో స్టే చేయడం, ఈ విధంగా మీ జీవన విధానంలో మీ లైఫ్ స్టైల్లో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక గ్రహం లగ్నంలో రాశిలోకి వచ్చినా దశమంలోకి వచ్చినా దాని ప్రభావం ఖచ్చితంగా వృత్తి వ్యవహారాల మీద ఉండడం జరుగుతుంది. శుక్రుడు లాంటి శుభగ్రహం దశమంలోకి రావడం వల్ల ముఖ్యంగా శత్రువులు మిత్రులుగా మారుతారు. వృత్తిలో స్త్రీల సహకారం పెరుగుతుంది. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. ఓవరాల్గా ఈ రాశి వారికి ఈ పంచమహాపురుష యోగాల్లో మాలవ్య మహాపురుష యోగం ఏర్పడడం, దాని తర్వాత ఒక నెల రోజుల తర్వాత 11వ స్థానంలోకి వచ్చి అక్కడ గురుగ్రహంతో కలయడం, ఇవన్నీ సింహరాశి వారికి సుమారుగా రాబోయే 2 నెలల్లో కొన్ని అద్భుతాలు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా అది ప్రయత్నపూర్వకంగా ఉపయోగించుకుంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప మరి ఖాళీగానే కూర్చొని కళ్ళ కంటే మాత్రం ఏది మనకు రాదు. కొద్దిగా ప్రయత్నం చేయండి, ఫలితాన్ని మీరు పొందుతారు. స్వస్తి. శుక్రగ్రహం అనుగ్రహం పొందాలంటే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు మనం నిత్యం చేసుకోవడం వల్ల శుక్రుడు ఏ రాశిలో ఉన్నా, ఏ భావంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మనకి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. శుక్రుడు శుచికి శుభ్రతకి కారణమవుతూ ఉంటాడు.
అందుకే మన గృహం, మన పరిసరాలు చాలా పరిశుభ్రంగా, శుచిగా, నియమంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మీ అమ్మవారు మన గృహంలో కొలువై ఉండడం జరుగుతూ ఉంటుంది. దానికి ప్రధానంగా ఇల్లాలు కూడా కారణమవుతూ ఉంటుంది. మరి ఇల్లాలిని బట్టి ఇల్లు అంటూ ఉంటారు. అందువలన ఇల్లాలు పెర్ఫెక్ట్గా, శుచిగా, శుభ్రతగా ఉంటూ గృహాన్ని కూడా శుభ్రంగా ఉంచడం వల్ల ప్రతి నిత్యం శుభ్రంగా ఉంటూ కనీసం శుక్రవారం రోజు గృహాన్ని శుభ్రంగా కడిగి సాంబ్రాణి ధూపం అది వేసి అమ్మవారిని పూజ చేసుకోవడం అన్నది అది ప్రతి ఒక్కరు చేసే ఆచారం. దాంతో వ్యక్తిగతంగా కూడా ఎల్లప్పుడూ పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించడం, సాధ్యమైనంత వరకు శుక్రుడు సౌందర్యానికి కారణం కాబట్టి ఈ మేకప్, ఈ సెంట్లు వాటికి కూడా కారణమవుతుంటాడు. అంటే మరీ ఓవర్గా మేకప్ చేసుకోమని మనం చెప్పం, కానీ ఈ స్త్రీలైతే పూర్వకాలం అయితే పసుపు అది రాసుకునేవారు. ఈ కాలంలో కూడా కొద్దిగా సౌందర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయడం, మగవారు కూడా సాధ్యమైనంత వరకు ఏదో మేకప్ అది కాదు కానీ కొద్దిగా శుభ్రంగా నీట్గా ఉంటూ ఈ స్ప్రేలు అవి వాడటం వల్ల కూడా ఈ శుక్రుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకనే సాధారణంగా ఈ తులా రాశి, తులా లగ్నం, వృషభ రాశి వారు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వారితో పాటు ఒక మంచి పరిమళం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సెలబ్రిటీ లాంటి లేడీస్ కానీ పెద్ద పెద్ద స్టార్స్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిమళం మనకి చాలా వరకు డామినేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ పరిమళ సుగంధ ద్రవ్యాలు వాడటం, అలాగే నిరంతరం శుచిగా ఉండడం, ఇది చేసుకోవడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అవుతుంటాడు. సాధారణంగా గృహంలో ఉన్నటువంటి స్త్రీలకి వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా సమయానికి వాళ్ళకి అన్నీ సహకరిస్తూ వాళ్ళని దూషించకుండా, తిట్టకుండా, దుర్భాషలాడకుండా ఉండవలసి ఉంటుంది. 99% వారికి వారి కంటి నుంచి కన్నీరు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క కుటుంబంలో ఒక స్త్రీ నిరంతరం ఈ చిన్న కారణాన్ని కూడా ఏడుస్తూ ఉంటారు. ఈ కారణం వల్ల ఆ కుటుంబంలో ఒక విధమైన దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఆ కుటుంబంలో స్త్రీని మీరు ఎంతగా సంతోష పెట్టగలిగితే మీ జీవితం కూడా అంత సంతోషంగా ఉంటుంది. సాధారణంగా రేపు వస్తున్నటువంటి ఈ వరలక్ష్మి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా విధి విధానంగా కేవలం అది స్త్రీలకే కాకుండా మగవారు కూడా నియమనిష్టలతో ఆ అమ్మవారిని ఆరాధించడం వల్ల కంపల్సరిగా మీకు అనుకూలత ఏర్పడుతుంది. సాధ్యమైనప్పుడల్లా మీ కుటుంబంలో ఆడపడుచుకు కానీ మీ తల్లిగారికి కానీ ఎవరికైనా సరే వస్త్రాలు అవి బహుకరించడం, వారి లోటు లేకుండా ఉండడం, ఇది చాలా వరకు ఇది కామన్గా ప్రతి వాళ్ళు పాటించేదే. మనం ఈ విధంగా శుచిగా శుభ్రంగా ఉంటూ స్త్రీలను గౌరవిస్తే శుక్రుడు సంతోషించి మీకు సకల సౌకర్యాలు ప్రసాదించడం జరుగుతుంది. మరి ఓపిక ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు కనకధారా స్తోత్రం, స్త్రీ సూక్తం, లక్ష్మీ సూక్తం చదువుకోవడం, శుక్రవారం కొన్ని ప్రాంతాల్లో, గురువారం కొన్ని ప్రాంతాల్లో నియమంగా ఉండడం. మనం ఎంత శుచిగా ఉంటూ ఎంతగా అమ్మవారిని పూజించుకుంటే మంచిది. సాధారణంగా అమ్మవారికి ఈ శుక్రవారం రోజు దానిమ్మ పళ్ళు ఆ టెంపుల్లో ఇవ్వడం వల్ల ఇంకా ఎక్కువ ఫలితం రావడం జరుగుతుంది. అనేక రెమెడీస్ ఉంటాయి. ఇది వ్యక్తిగతంగా తనకు తాను శుభ్రంగా ఉంటూ, శుభ్రంగా అంటే కేవలం బట్టలే కాకుండా వారి యొక్క ఆలోచనలు, అలవాట్లు ఇవన్నీ కూడా శుచిగా పవిత్రంగా ఉంటే కంపల్సరిగా లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. స్వస్తి.